నా డ్యూటీ నేను చేస్తే నన్ను అడ్డుకుంటున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటూ ఒక హోంగార్డ్ రాజేష్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో ఆయన పెట్టిన వీడియో వైరల్ అవుతూ ఉంది. ఆయన మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఎలా ఉంది, వీళ్ళు భారత రాజ్యాంగానికి కట్టుబడి పరిపాలిస్తున్నారా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ప్రజలను హింసించడానికి అధికారంలోకి వచ్చారా అనేది అయితే ఎవరికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి పోలీసులు ఉంటారు, కానీ తప్పు చేసిన వాళ్ళని అడ్డుకుంటే కూడా అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న తోటి అధికారులను కూడా హింసిస్తున్నారు అంటే ఇది పరిపాలన ఎంత ఘోరంగా ఉందో, రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో కూటమి ప్రభుత్వం ఏ విధమైన పరిపాలన కొనసాగిస్తూ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. సాక్షి పేపర్లో వచ్చిన ఈరోజు ఒక మెయిన్ కథనంలో నా డ్యూటీ నేను చేస్తే టార్గెట్ చేస్తున్నారు, దళితుడిగా పుట్టడమే నా తప్ప, నాయుడుగా పుట్టాల్సింది అంటూ బాధపడుతున్న హోంగార్డ్ రాజేష్ యొక్క మాటల్ని వాళ్ళు సాక్షి మెయిన్ పేపర్లో వేయటం జరిగింది. పేకాట, అక్రమ రేషన్ బియ్యం, అక్రమ ఇసుక రవాణాను పట్టుకుంటే ఎస్ఐ, సిఐ, డిఎస్పిని సైతం బెదిరిస్తున్నారు. నిజాయితీగా డ్యూటీ చేయడానికి వీల్లేదంటారు. అక్రమ బియ్యం రవాణా వాహనంతో నన్ను తొక్కిచ్చేస్తాం అంటున్నారు. యాక్సిడెంట్గా చిత్రీకరిస్తాం అని అంటున్నారు. బహిరంగంగా మాట్లాడితే నన్ను చంపేస్తామంటున్నారు. నాపై అధికారులు చెప్పింది చేయటమే నా డ్యూటీ. నా పనితీరు గురించి విచారించండి. నాది తప్పు ఉంటే మీరు ఏ శిక్ష విధించినా భరిస్తా. నేను దళితుడిగా పుట్టడమేనా నేను చేసిన తప్పు? ఇసుక, రేషన్ బియ్యం అక్రమ రవాణా, పేకాటపై సమాచారం ఇచ్చానని వేధింపులు, తాగుబోతులను అరెస్టు చేస్తే పెద్దల పేరు చెప్పి విడిపించారు. అక్రమ బియ్యం రవాణా వాహనంతో నన్ను తొక్కించేస్తాం అంటున్నారు. ఎస్ఐ, సిఐ, డిఎస్పీలను బెదిరిస్తున్నారు. నన్ను డిఎస్పీ ఆఫీస్కు పిలిపించి హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. కలకలం రేపుతున్న హోంగార్డ్ సెల్ఫీ వీడియో రాష్ట్రంలో దోపిడీ ఏ విధంగా సాగుతుందో చెప్పడానికి ఇదో నిదర్శనం అంటూ కథనం. నిజాయితీగా పనిచేసే వాళ్ళను కూడా ఇలా అడ్డుకుంటూ ఇష్టానురాజ్యంగా మా అవినీతిని కొనసాగించండి, మేము చేసే తప్పులను పట్టుకోకండి, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు అడ్డు వస్తే మేము ఎంత పనైనా చేస్తాం అని అంటున్నారు.
దేవుడు చూస్తానే ఉంటాడు, దేవుడు చూస్తానే ఉంటాడు. మనం చేసే తప్పులు, మనం ఎవరినైతే బెదిరిస్తున్నామో, మనం ఎలా అయితే మాట్లాడుతున్నామో ఖచ్చితంగా ఆ పాపం పండిన రోజు ప్రభుత్వాలు మిగలవు, నాయకులు మిగలరు, ఎవరూ కూడా మిగలరు. ఖచ్చితంగా చేసిన తప్పుకి, మాట్లాడిన మాటలకి ప్రాయచిత్తం అనుభవించాల్సి వస్తుంది. చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష అనేది అనుభవించాల్సి వస్తుంది. అతనికంటూ ఒక రోజు వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా కానీ అతని చేతిలో బలవ్వాల్సింది. ఇది ఆ రోజు పెద్దలు చెప్పిన మాట, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే మనం చేసిన కర్మలు మనల్ని శిక్షిస్తాయని భగవద్గీతలోనే చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నువ్వు ఏదైతే చేస్తావో, నీ నోటి నుండి ఏదైతే మాట్లాడుతావో ఆ మాటలకు నువ్వు కట్టుబడి ఉండాలి. ఆ మాటలే నిన్ను ప్రేమిస్తాయి, నిన్ను అందలం ఎక్కిస్తాయి. నువ్వు తప్పుగా మాట్లాడుంటే ఆ తప్పుకు శిక్ష కూడా వేస్తాయి. నువ్వు మాట్లాడిన మాటలకు ప్రాయచిత్తం కలిగేలా నువ్వు బాధపడాల్సిన రోజు కూడా ఒకటి వస్తుంది. అలా ఒక ఉద్యోగిని కూడా మీరు బెదిరిస్తున్నారు అంటే మన పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మనం అధికారంలోకి వచ్చింది డబ్బుల కోసమా, ప్రజలకు సేవ చేయడానికా? డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. డబ్బులు సంపాదించిన తర్వాత బీపీ, షుగర్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తే నువ్వు తిండి కూడా తినలేవు. అదే మంచి పేరు వస్తే నెత్తిన పెట్టుకుంటారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్య రంగాలకు ఎనలేని సేవ చేశాడు కాబట్టి, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టి ఆయన్ని ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు ఆయనకు. నువ్వే మాకు కావాలి జగన్ అంటున్నారు, నీకోసం మేము ఎదురు చూస్తున్నాం జగన్ అని అంటున్నారు. అది పేరు తెచ్చుకోవటం అంటే. అలా కాకుండా పరిపాలన గాలి కొదిలేసి ఇష్టానుసారం తప్పు చేసిన తప్పు అడ్డుకుంటున్న వాళ్ళని మేము బెదిరిస్తాం, మేము ఏదైనా చేస్తాం అంటే చట్టాలు భవిష్యత్తులో ఊరుకో. ఈరోజు మీకు అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేస్తారు. రేపు అధికారం పోతే మీకు తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా.